హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ పెళ్లి భోజనాల్లో వడ్డించే అసలైన వెజిటేబుల్ పలావ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. దీని కాంబినేషన్గా నేనైతే దీనికి ఒక గ్రేవీ కర్రీ చేశాను. ఇది ఆల్రెడీ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను, దాని లింక్ అయితే తర్వాత ఇచ్చేస్తాను. ముందుగా అయితే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేసుకుందాము. క్యారెట్ అయితే పీల్ చేసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము, మీడియం సైజ్గా. అలాగే బీనీస్ ముక్కలు, ఆనియన్స్, పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు కొద్దిగా, ఆలు అయితే పీల్ చేసి కట్ చేసుకుందాము. అలాగే టమోటా ఒకటి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకొని గరిటె ఆయిల్ వేసుకుందాము. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని ఇలా చెక్క, లవంగం, యాలక్క, బిర్యానీ ఆకు కూడా వేసుకొని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకైతే ఇందాక కట్ చేసుకున్న ఆనియన్ వేసి లైట్గా ఫ్రై అవుతే చాలు. బిర్యానీకి అయ్యేంత రోస్ట్ అయితే అవసరం లేదండి ఈ వెజిటేబుల్ పలావ్కి అయితే. తర్వాత ఇందులోకి కొద్ది కరివేపాకు, అలాగే మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమోటా కూడా వేసేసి ఫ్రై చేసుకుందాము. తర్వాత ఇందులో పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసేసుకుందాము. అవి కూడా లైట్గా ఫ్రై చేసేసుకుందాము. అన్నీ కాస్త మగ్గిన తర్వాత ఇందులోకైతే ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే ఇక్కడ జీలకర్ర పొడి యాడ్ చేశాను. అది కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకైతే ఒక తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుందాము. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేశాను నేనైతే. అది కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడైతే ఇందులో కస్తూరి మెంతి అయితే క్రష్ చేసి ఇలా వేసేసుకోండి. అది కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వెజిటేబుల్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుంటూ వేసేసుకుందాము. ఇక్కడైతే ఫస్ట్ నేను ఆలు అయితే వేసేసాను. అలాగే బీనీస్ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసాను. అన్నీ బాగా ఫ్రై చేసుకుందాము. ఇక్కడ నేను బఠానీలు అయితే యాడ్ చేయలేదండి, నాకు పచ్చివి దొరకలేదని పక్కన ఉడికించుకున్నాను. బఠానీలు అయితే ఒక ప్లేట్ వేసేసి ఒక ఐదు నిమిషాల పాటు వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గించుకుందాము. ఒకసారి ప్లేట్ తీసి తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసి ఇందులోకైతే హ్యాండ్ఫుల్గా కొత్తిమీర వేసేసుకుందాం, కట్ చేసి బాగా వాష్ చేసి. అలాగే పుదీనా కూడా కట్ చేసి వాష్ చేసేసేసుకుందాము. అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా దంచి వేసుకుంటానండి నేనైతే. ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకుందాము.
ఇక్కడ అలాగే ఫ్రెష్గా ఉండే పెరుగు అయితే ఇక్కడ రెండు గంటలు అయితే యాడ్ చేసేయండి. అలా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుందాము, ఉండలు లేకోకుండా పెరుగు బాగా కలిసిపోయేటట్టుగా. తర్వాత ఇందులోకి అయితే one tablespoon garam masala add చేసేసుకుందాము. అలాగే ఇంకొక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుందాము. రెండు బాగా మిక్స్ చేసేసుకుందాము. బాగా ఆయిల్ పైకి తేలే వరకు బాగా ఉడికించుకుందాము. అంతలోపలైతే ఇక్కడ బియ్యం అయితే నానబెట్టేసుకుందాము. ఇక్కడ నేనైతే రెండు గ్లాసుల బియ్యం అయితే తీసేసుకున్నాను. ఒక గిన్నెలో పోసుకుందాం బియ్యం అన్ని. నీళ్ళు పోసుకొని బాగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుందాము. పక్కన పెట్టేసుకుందాం బాగా నాననివ్వండి బియ్యం అయితే. ఇప్పుడైతే మన వెజిటేబుల్స్లో ఆయిల్ అంతా బాగా తేలి బాగా కుక్ అయ్యాయి. ఇప్పుడైతే ఇందులోకైతే టూ గ్లాసెస్ రైస్ అన్నాను కదండి, అదే కొలతతోనే ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసేసుకుందాము. ఇక్కడ బఠానీలు అన్నా కదండి ఇందాక ఉడికించుకున్నాను, అవి కూడా ఇందులోకి వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము.
బియ్యంలోని బియ్యంలోని నీళ్ళన్నీ.
నీళ్ళన్నీ వంపేసి ఒట్టి బియ్యం మాత్రమే వేసేసుకుందాము. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుందాము, అన్నీ బాగా కలిసేటట్టుగా. అలా కలుపుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత అయితే పెట్టేసేసి నేను ఒక విజిల్ అయితే మన వెజిటేబుల్ పలావ్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇక్కడ విజిల్ వచ్చి చల్లారిపోయిందండి. ఇప్పుడు రైస్ అయితే చూసేద్దాం ఎలా ప్రిపేర్ అయిందో. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా like, share and subscribe my channel. Thank you so much for watching this video.